శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. 2025వ సంవత్సరం మే నెల మరి 10వ రాశి మకర రాశి. మరి మే నెల 16 నుండి 31 వరకు పక్ష ఫలితాలు ధనస్సు రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ ధనస్సు రాశికి శని అర్ధాష్టమ శని నాడు చాలా ఖర్చయిన రోజులు, చాలా ఇబ్బందులు, రకరకాల సమస్యలు, దెబ్బలు తగలటాలు కానీ, ఆరోగ్యం పాడైపోవటం కానీ, చేసే ఉద్యోగం పోవటం కానీ, మరి అనవసరమైన ఖర్చులు రావటం కానీ, ఇట్లా రకరకాలైన సమస్యలు అర్ధాష్టమ శని వల్ల చాలా బాధలు కలగబోతున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి శుక్రుడు ఒక్కడు తప్పితే ఏ గ్రహం కూడా పూర్తిగా బాగాలేదు. మరి గురువు ఒకడు బాగున్నాడు, కానీ మిగతా ఏ గ్రహాలు శుక్రుడు గురువు తప్పితే ఏ గ్రహాలు బాగాలేదు. శుక్రుడు వల్ల విద్య, ఉద్యోగం, చదువు వీటి వరకు పర్వాలేదు, కానీ మిగతా విషయాల్లో చాలా కష్టాలు నష్టాలు కనబడుతున్నాయి. ఏమంటే ప్రతి వాళ్ళకి కష్టము నష్టం అంటున్నారంటే కాలమొక రీతి గడపవలయు అన్నారు హరిశ్చంద్రుడు చక్రవర్తి.
అది మంచివాడు, సత్యధర్మాల కట్టుబడ్డవాడు. దానం చేసేటప్పుడు అంతకుముందు ఇస్తానన్నది దీంట్లో కలిపి ఇంక్లూడ్ చేయకపోవటం చేత మొత్తం ఇచ్చిన తర్వాత అప్పుడు యాగానికి ఇస్తానంది ఇవ్వబోయ్ అంటే ఎక్కడ తెచ్చిస్తాను అంటం తప్పుగా అనకుండా అయ్యా ఇస్తానన్నది ఇస్తానంటే శిష్యుడిని పంపించి మరి భార్యని అమ్ముకొని తనని తనమ్ముకొని కాటికాపరితనం చేసి సత్యానికి ధర్మానికి కట్టుబడి మరి ఆయన ఈశ్వరుడు ఈరోజు కూడా మరి హరిశ్చంద్ర ఘాట్ అంటారు కాశీలో, ఈశ్వరుడితో సమానంగా పూజింపబడుతున్నాడు. ఐశ్వర్యవంతుడు అంటే ఈశ్వరాంశ ఉంటేనే ఐశ్వర్యం వస్తుంది. అటువంటి హరిశ్చంద్రుడు ఎన్ని బాధలు పడ్డాడు. కాబట్టి మానవుడికి బాధలు రాకుండా ఉండవు. కానీ ఈ రాశి వాళ్ళకి ఉన్న పరిస్థితి ఏంటంటే శుక్రుడు, శని, గురువు ఈ మూడు గ్రహాలు మాత్రం బాగున్నాయి. శని వల్ల కానీ, శుక్రుడు వల్ల కానీ, గురువు వల్ల కానీ కొంత మంచి జరుగుతుంది. కానీ కేతువు, కుజుడు, రాహు ఈ పాపగ్రహాలు, రవి ఈ గ్రహాలు, బుధుడు ఈ గ్రహాల వల్ల చాలా కష్ట నష్టాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా నేను కొన్ని చెబుతూ ఉంటా, నీవు ఇంద్రుడు అవుతావు, చంద్రుడు అవుతావు, గొప్పవాడు అవుతావు, రాష్ట్రపతి అవుతావు, లేకపోతే ఇతర దేశానికి చక్రవర్తి అవుతావు అనే అనవసరం మాటలు చెప్పకూడదు, చెప్పను. తర్వాత జ్యోతిష్యం ఎట్లాంటిదంటే ఖచ్చితంగా మారకం అంటారు. ఈ టైంలో చచ్చిపోతాడని చెప్పాలి. జ్యోతిష్యం చెప్పేవాడికి దైవశక్తి, దైవ బలం కలిగి చెప్పాలి. దైవ బలం గలవాడు నీవు బలాని టైంలో చచ్చిపోతావురా అని చెప్పకూడదు. బలాని టైం నీకు కాస్త కష్టదశ, కాస్త బాగాలేదు, మీ జాతకం చూపించుకొని శాంతి చేయించుకోండి, జాగ్రత్తగా వైద్యం చేయించుకోండి, భగవంతుడు నిన్ను రక్షిస్తాడు అని చెప్తాడు. కానీ నేను నిన్ను రక్షిస్తానని మాత్రం చెప్పాడు. అందువల్ల దైవ బలం గల వాడి ఆశీర్వచనంతో చచ్చిపోయేవాడు కూడా బతకచ్చు. ఒక్కోడు అడుగుతాడు, అయ్యా నేను ఎప్పుడు వచ్చి చచ్చిపోతానో చెప్పమంటాడు. నువ్వు చచ్చే సంగతి కాదు, దినము మరణమని తెలియుడి, మాయ జీవికి తనువుకు తగులాయగాక వారెవ్వరో తనవారెవ్వరో. జననం మరణం అనేది జీవికి ఎప్పుడో చెప్పాడు. కానీ జనన మరణాల మధ్యలో నీవు మంచి చేశావా చెడు చేశావా ప్రతిరోజు సాయంత్రం కూర్చొని ఆలోచించాలి. మంచి చేస్తే ఆలోచించక్కర్లే, తెలుసో తెలియకో చేసినటువంటి పొరపాటు ఉంటే ఇది తప్పు చేశాను అనుకోని దైవాన్ని నమ్మి దైవాన్ని పూజించి ఇది తప్పు చేశాను బాధ కలిగి పరివర్తన కలిగి మళ్ళీ జీవితంలో తప్పు చేయకుండా ఉంటే ఆ చేసిన తప్పుకి నీవేం ప్రాయశ్చిత్తం చాలు. ఇది ఒక్క మనస్సులో అనుకోవడమే ప్రాయశ్చిత్తం, ఇక తప్పు చేయకుండా ఉండటమే ప్రాయశ్చిత్తం. అట్లా ఉంటే ఏ మానవుడికి ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది కష్టము సమస్య రాదు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి సరిగ్గా 3 గ్రహాలు బాగున్నాయి, మరి ఈ 5 గ్రహాలు బాగాలేవు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ మకర రాశికి ఏలినాటి శని అయిపోయింది కదా అని హుషారు చేయొద్దు. ఎందుకంటే అప్పులు సొప్పులు తీర్చుకోవాలి. ఈ అప్పులు తీరాలంటే ఓర్పు కావాలి. కష్టపడి మరి నిత్యం కూడా ఉప్పు కారం వేసుకొని తిని బాకీలు తెచ్చుకొని బయటపడాల్సిన సమయం. ఇంతకు ముందున్నంత కష్టం కాదు. బాగా కష్టపడ్డ వాడికి పెద్ద లెక్క కాదు. 100 కిలోల బస్తా మోసిన వాడికి 25 కిలోల బస్తా మోయటం కష్టం కాదు. 100 కిలోల బస్తా మోసేవాడు 10 చోట్ల దింపుకొని వెళ్తాడు, దింపుకుంటూ మళ్ళీ మోసుకుంటూ వెళ్తాడు. అదే 25 కిలోల బస్తా మోసుకెళ్ళేవాడు బాగా హుషారుగా ఉంటే కిందికి దింపకుండా ఇంటికి వెళ్ళిపోతాడు. లేకపోతే మధ్యలో కొంతసేపు ఆపి కాస్త మంచినీళ్ళు తెచ్చుకు తాగి సేద తెచ్చుకొని ఇంటికి వెళ్తాడు. అంతేగాని కష్టమంతా పోయింది, సుఖం రాబోతుంది. జాగ్రత్తగా ఉండండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఇప్పుడు 2024 నుంచి కూడా 2030 వరకు కూడా జరిగిన కొద్ది సంవత్సరాలు పూర్తిగా మనందరినీ కష్టాల్లోకి పంపించేటువంటి సంవత్సరాలు. కష్టాలు అంటే 8 రకాలు చెప్పారు. అష్ట కష్టాలు అంటారు. ఆ అష్ట కష్టాలు డబ్బులున్నా, భార్య ఉన్నా, పిల్లలున్నా, ఇల్లున్నా, విద్య ఉన్నా, ఉద్యోగం ఉన్నా, ఎంత డబ్బున్నా కాదండి, కొండంత బంగారం ఉన్నా, కొండంత బంగారం కొండ మీద కూర్చుంటే తినటానికి ఏమన్నా అన్నం వస్తుందా?
అన్నం తిన్నంత బంగారం అయినా తినగలుగుతాడా? తిని అరిగించుకోగలుగుతాడా? కాబట్టి కష్ట సమయాలు ఇవి. ఇప్పుడు జరుగుతున్నది అందరికీ కూడా తెలుసు. ఉగ్రవాదుల యొక్క బాధతోటి సరిగా చెప్పాలంటే ఎవ్వరూ ఓర్చుకోలేనటువంటి, కనీసం హిందూ దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా ఇది తప్పు, దీనికి తగినటువంటి ప్రాయశ్చిత్తం జరగాల్సిందే అని కోరుకుంటున్నటువంటి మహోన్నతమైనటువంటి సమయం. ఈ సమయం ప్రతీకారం తీర్చుకుంటామంటాం కాదు కావాల్సింది. మొన్న ఒక అమ్మాయి అక్కడ భర్తని చంపారు. అతను కూడా మిలిటరీ మ్యానే. భర్త చచ్చిపోయినందుకు, తనకు భర్త లేనందుకు కాదు, శాంతి కావాలని కోరుకుంది. ప్రతీకారం తీర్చుకోమని కోరుకోలే. అంటే ప్రతీకారం తీర్చుకోకుండా ఇట్లాంటి వాళ్ళని బాగా ప్రోద్బలం చేస్తావా అంటారేమో. అది మనం ప్రోద్బలం చేస్తే అయ్యేది కాదు. ప్రోద్బలం చేస్తే ప్రతివాడు కూడా అటువంటి పని చేయడానికి ఇష్టపడడు. అది కాలచక్రం. ఈ కాలచక్రం ఇదే కాల సర్పం అన్నారు. కాలమే సర్పమే కాటేస్తుంది. ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించక తప్పదు. కాబట్టి ఇప్పుడు జరిగిన దానికి మరి దాదాపు 40 మంది జనాలను చంపారు. దాని గురించి అందరం కూడా చాలా బాధపడుతున్నాం. కానీ ఇట్లా ఎందుకు జరిగింది? ఈ జరగటానికి సమస్య ఏమిటి? సమస్య కాదు కావాల్సింది. ఏదైనా కావాల్సింది అడగటం తీసుకోవటం ధర్మం. అట్లా కాకుండా దురాగతంగా చేయటం అంతకంటే అధర్మం. అది కూడా కాదండి. ఇట్లా జరగటానికి అవకాశం ఏంటంటే ఒకటి చెప్పారు భాగవతంలో, కర్మమున బుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమున చెడున్, కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖ దుఃఖములకు కారణం అధిప అన్నారు. మన తెలుగుదేశం ఇదివరకు ఆంధ్రదేశం అన్నారు, ఆంధ్రప్రదేశ్ అన్నారు, కాదు ఇప్పుడు తెలంగాణ అన్నారు. ఈ తెలంగాణలో బమ్మెరలో జన్మించినటువంటి మరి మరో వ్యాసుడు, నూతన వ్యాసుడు, వ్యాసుడు కంటే ఇంకా గొప్పవాడని చెప్పుకోవాలి. ఆయన ఈ పద్యం రాశాడు. కర్మమున బుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమున కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖ దుఃఖములకు కారణం అధిప అని రాశారు. వ్యాసుడు రాసిన దానికంటే కూడా ఇంకా విశేషమైన స్థితిలో భాగవతాన్ని మరి ఆ బమ్మెర పోతనామాత్యుల వారు రచించారు.
తర్వాత ఇప్పుడున్నటువంటి బాధ శాంతి. ఈ శాంతి ఎట్లా వస్తుంది? శాంతి మనం కోరుకుంటే భగవంతుడు ఏది చేయాలో అది చేస్తాడు. భగవంతుడు ఇప్పుడు ఏది అవసరమో అది ఇస్తాడు ఖచ్చితంగా. మనం కోరుకుంటే వచ్చేది కాదు, కోరుకోకపోతే పోయేది కానే కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న జరిగిన దానికి భగవంతుడు ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. అది ఎట్లా వస్తుందో నేను ఒక్క పద్యంలో చెబుతాను. అన్నదానము కన్నా అధిక దానము లేదు, అన్నదానాన్ని మించిన దానం లేదు. తల్లిదండ్రుల కన్నా దైవమేది, తల్లిదండ్రుల కంటే మించిన దైవం లేరు. సత్య శీలత కన్నా జగతి తపంబేది. సత్యం పలకటం, శీలత అనగా పరస్త్రీ వ్యామోహం, పర అనేది ఏదైనా సరే మనది కాని దానికి వ్యామోహించడం. సత్యశీలత కన్నా సత్యానికి అబద్ధం ఆడకుండా ఉండటం, ఇంకో దానికి ఆశపడకపోవటం. సత్యశీలత కన్నా జగతి తపంబేది. దయ కంటే ఎక్కువ ధర్మమే. దయ ఎట్లా ఉంటుంది? నీ దగ్గర 100 రూపాయలు జేబులో ఉన్నాయి, తిరిగి ఇంటికి వెళ్ళాలంటే ఆటో ఛార్జీ కావాలి. ఒక మనిషి 3 రోజుల నుంచి అన్నం లేక పడిపోయినాడు. వాడి ప్రాణం నిలబెట్టాలంటే ఆ 100 రూపాయలు ఖర్చు పెట్టి ఒక సిలైనో ఏదో ఎక్కిస్తే వాడు బతికి బయటపడతాడు. నీవు నడిచి ఇంటికి వెళ్ళినా తప్పు లేదు, కానీ ప్రాణం పోయేవాడిని రక్షించడం దయ. దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడ లాభం బేది. మంచిని చూడటం కంటే మించినటువంటిది ఇంకోటి లేదు. ఏదైతే మంచి ఇప్పుడు మనం చెప్పుకున్నాం, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, 3 రోజుల ఆహారం లేదు, వాడు చచ్చిపోతాడు. వాడు బతకాలంటే మనకి తర్వాత రేపటి రోజు మన సంగతి ఏమన్నా కానీ ఇంటికి పోయే లోపల మనం ఏమన్నా కానీ ముందు ఆ మనిషిని బతికిద్దామని ఆ 100 రూపాయలు ఖర్చు పెట్టి ఆ శిలనెక్కించి మరి ఆ జీవిని రక్షించడం అది సత్యశీలత కన్నా జగతీ తపంబేది. దయ, అటువంటి దయ, దయ కంటే ఇప్పుడు ఆ మనిషిని బతికించడం దయ, దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడ లాభం వేది. ఒక దేవాలయం కట్టినా, ఒక వివాహం జరిగినా, ఒక మంచిది ఏదైనా కార్యక్రమం జరిగినా, ఒక యజ్ఞం జరిగినా దానికంటే చూస్తే వచ్చే లాభం ఇంకోటి లేదుట. సుజన సంగతి కన్నా చూడ లాభం వేది. క్రోధంబు కన్నా శత్రుత్వమేది. ఇప్పుడు జరిగిన దానికి తిరిగి క్రోధంతో మళ్ళీ దాన్ని బాకీ తీర్చుకుందామనే క్రోధం అనేది శత్రుత్వం, అటువంటి శత్రుత్వం కంటే ఇంకోటి లేనే లేదు. క్రోధము కన్నా శత్రుత్వం ఏది, అంగనామణి కన్నా అభినవమణి ఏది. అంగనామణి ఆడమనిషి కంటే వేరే మణి లేదుట. ఒక్కదానికి ఒప్పుకుంటున్నా నేను, వాళ్ళు మగవాళ్ళందరినీ చంపినా ఆడమనిషి జోలికి పోలేదు. అంగనామణి, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటేను నరునకు రోగమేది. రుణం కంటే బాగా రోగం ఇంకోటి లేదు. 24 గంటలు వాడు అడిగిన దానికి బాధ, తేలకపోయినందుకు బాధ, బాకీ తీర్చలేనందుకు బాధ. ఈ బాధతో వ్యాధి. రుణము కంటేను నరునకు రోగమేది, సర్వదా కీర్తి కంటేను స్వర్గమేది. సర్వలోకాభిరామ శ్రీరంగధామ. మంచి చేస్తే ఆ ఆనందం కంటే మించిన స్వర్గం లేదు. కాబట్టి ఇటువంటి ధర్మం ఉండాలి అంటే ముందు అందరూ అన్నదానం చేయండి. అన్నదానాన్ని మించినటువంటి శాంతి లేదు. కాబట్టి మనం అందరం బాగుండాలంటే ధర్మో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత. మరి ధర్మస్య జయోస్తు, ధర్మం ఎప్పుడు జయిస్తుంది. అధర్మస్య నాశోస్తు, అధర్మం ఎప్పుడు నాశనం చేస్తుంది. ప్రాణిషు సద్భావనాస్తు, ప్రతి జీవరాశిని కూడా హింసించకుండా దాన్ని రక్షించటమే ప్రాణిషు సద్భావనాస్తు. ప్రాణిషు సద్భావనాస్తు. విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వం ప్రపంచం మొత్తం ఆనందంతో తూగిపోతుంది. విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. స్వస్తి.